All crown members stage మీద రావాలి ఫాస్ట్గా.
Good morning. Good morning. So ఎలా ఉంది సెషన్ బలి సార్ది? ఎలా ఉంది? ఒకసారి బలి సార్కి జోరుగా మన క్లాప్తో thanks చెప్తామండి, చాలా గట్టిగా జోరుగా. Okay sir, thank you. So thank you Bali sir. So నాకు రాత్రి ఫుల్ ఫీవర్ అండి. అంటే నిన్న మనకి హైయెస్ట్ చెక్ వచ్చింది కదా, సో ఉదయం నుంచి ఫోన్ ఖాళీ లేదు. మన టీము మెంబర్స్ అందరూ మనకి కంగ్రాచులేషన్ అలా చెప్పడం వల్ల ఫోన్. తర్వాత ఫీల్డ్కి నిన్న అమలాపురం కూడా వెళ్ళడం జరిగింది. వచ్చినప్పుడు చాలా ఫీవర్. అంటే ఈరోజు ఈ మీటింగ్కి నేను రాగలుగుతానా, రాత్రి అయితే డౌట్గా ఉంది, కానీ ఉదయము ఎంతమంది మన టీం వచ్చినప్పుడు నేను కలపతే అలా అవుతుంది అనేసి ధైర్యం చేసి వచ్చాను. సో మీ అందరికీ చాలా చాలా మీ ఆశీర్వాదం నన్ను ఈరోజు మీ అందరితో పరిచయం చేస్తుంది, మీ అందరితో కలిసే అవకాశం ఇచ్చారు కాబట్టి మీ అందరికీ ఒకసారి జోరుగా thanks అండి. సో ఫ్రెండ్స్, నేను చెప్తుంటాను, సో అనుకుంటే జరుగుతుంది. రాత్రి అయితే నాకు చాలా ఫీవర్ అండి, అసలు రావడమే చాలా కష్టం మీద వచ్చాను. సో మనం ఇంటి దగ్గరే డ్రాప్ చేశారు సూర్య సార్, ప్రదీప్ సార్ మనతో ఉన్నారు కాబట్టి. సో అనుకుంటే జరుగుతాయి నేను చెప్తుంటాను. అంటే అనుకుంటే జరుగుతుంది అంటే అనుకోవడం అంటే ప్లానింగ్. ఏమంటే అనుకోవడం అంటే ప్లాన్ కదా. ఏదైనా సరే ప్లాన్ చేయాలి. ఏదైనా మనకి కావాలంటే వెస్టీజ్ అనేది ఒక సక్సెస్ఫుల్ కంపెనీ, అవునంటారు కాదంటారా? Yes or no? Vestige అనేది ఒక సక్సెస్ఫుల్ కంపెనీ అండి. అంటే మనం కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది? 2004లో స్టార్ట్ అయింది. సో జూన్ 2కి 20 ఇయర్స్ కంప్లీట్ చేసిన కంపెనీ అనమాట. అంటే కంపెనీ ప్రూవ్ చేసింది, కంపెనీ సక్సెస్ఫుల్ గా. మేము 20 ఇయర్స్ సెలబ్రేషన్, B20 celebration కి ఢిల్లీ వెళ్తే 1,00,000 మంది పైపర్ వచ్చారండి. అక్కడ లోపల కూడా ఎంట్రీ లేవు. మేము కొంచెం లేట్ అయ్యాము. లేట్ అయితే లోపల ఏదో విధంగా తోసుకొని ఎలా వస్తుంది అంతకు వచ్చింది అనమాట. అంటే మన వెస్టీజ్ కోసం చెప్పాలంటే కంపెనీ ప్రూవ్ చేసింది అనమాట. సో సక్సెస్ఫుల్ కంపెనీ అనమాట. మన ఇండియాలో కొన్ని థౌజండ్ ఆఫ్ కంపెనీ ఉంటే అందులో మన company number 1. And direct selling ఇండస్ట్రీలో ఇండియా నుంచి వేరే దేశానికి వెళ్ళా ఒకే ఒక కంపెనీ అంటే మన వెస్టీజ్ కంపెనీ అనమాట. వెస్టీజ్ కంపెనీ అంటే ఇండియన్ ఎంఎన్సీ కంపెనీ అనమాట. ఇండియా నుంచి పై దేశానికి వెళ్ళి ఒకటే ఒక మన వెస్టీజ్ కంపెనీ. ఎందుకంటే వేరే దేశానికి వెళ్ళి బ్రాంచ్ ని పెట్టడం, బిజినెస్ చేయడం అంత ఈజీ కాదు. అవునంటారా కాదంటారా? అవునంటారా కాదంటారా? సో కంపెనీ ప్రూవ్ చేసిందండి. కంపెనీలో కోటి రూపాయలు పైపడి సంపాదించే వాళ్ళు సిద్ధార్థ్ సింగ్ సార్ కూడా ఉన్నారు. అంటే మన వెస్టీజ్ లో లైఫ్ లో సెటిల్ అవ్వచ్చు అని మనము అనుకోవడానికి సరిపోతాం లేదా? చెప్పొచ్చా లేదా? చెప్పొచ్చా లేదా? అంటే వెస్టీజ్ లో సక్సెస్ అవ్వచ్చు అని ఎంతో మంది మనకంటే ముందు వచ్చే లీడర్ ప్రూవ్ చేశారు. 20 lakhs monthly, 30 lakhs, 40 lakhs, 50 lakhs, even 1 crore పైపడి సంపాదించే వాళ్ళు కూడా వెస్టీజ్ లో ఉన్నారు ఫ్రెండ్స్. సో ప్రూవ్ చేశారు, మనకంటే ముందు వచ్చిన లీడర్ అందరూ ప్రూవ్ చేశారు. వెస్టీజ్ లో లైఫ్ సెటిల్ చేసుకోవచ్చు, వెస్టీజ్ లో ఎంత కావాలంత సంపాదించుకోవచ్చు. అయినప్పటికీ కూడా అందరు సక్సెస్ అయిపోతారా? అందరు సక్సెస్ కావాలండి. సక్సెస్ ఎవరు అవుతారంటే నాకు సక్సెస్ కావాలి, నాకు సక్సెస్ కావాలని తపన ఎప్పుడు ఉంటుంది. సక్సెస్ కోసం నేను ఏం చెయ్యాలి, అది నేను చేయగలుగుతాను కాబట్టి సక్సెస్ అవుతుంది. అర్థమవుతుందండి? అంటే నేను ఏం చెప్తుంటానంటే నేను ఎందుకు సక్సెస్ అయ్యాను అంటే చాలా మంది నెగిటివ్ గా మాట్లాడుతుంటారు. చాలా మంది వెస్టీజ్లో వచ్చిన కొత్తలో నెగిటివ్ గా మాట్లాడే వాళ్ళు చూసాం. నాకు కూడా నెగిటివ్ గా కాదు, ఎప్పుడు నేను నెగిటివ్ ఆలోచించలేదు. ఒక్కసారి ప్రొడక్ట్ దొరకపోయినా ప్రొడక్ట్ దొరకదు అని చెప్పేసి ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నాడు. ఒకసారి ఏదో సంథింగ్ సంథింగ్ ఫీల్ అవుతూనే ఉంటాడు. కానీ నేను ఎప్పుడు కూడా ఫీల్ అవ్వలేదండి. ఎప్పుడైనా డిఎల్సిపిలో ప్రొడక్ట్ దొరకలేదు అనుకోండి, వైజాగ్ లో బ్రాంచ్ కాబట్టి ఇక్కడ ఎంతైనా ఉంటుంది, డిఎల్సిపిలో దొరకలేదు అనుకోండి, నేను ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకు హ్యాపీ ఫీల్ అవుతానంటే ప్రొడక్ట్ సేల్ అవుతుంది కాబట్టి లేదు, అంతే కదా. ప్రొడక్ట్ ఎప్పుడు దొరికింది అనుకోండి, మరి సేల్ అవ్వాలంటే లక్కే కదా.
అవునంటారా కాదంటారా? సో మనం ఫీల్ అవ్వాలి, హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నేనేం చెప్తానంటే సక్సెస్ కావాలంటే మన కంపెనీ ప్రూవ్ చేసిందండి. నేను సక్సెస్ కావాలి, మీరు సక్సెస్ కావాలంటే సక్సెస్ కోసం ఏం చేయాలి, అది మనం చేస్తేనే సక్సెస్ అవుతాము. మనం ఏ పని చేయండి, ఏదైనా చేయండి, ఎక్కడైనా నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. నెగిటివ్ మనం చూడకూడదు, మనం పాజిటివ్ని చూడాలి. ఏం చూడాలంటే పాజిటివ్ని చూడాలి. ఎంతో మంది మనకంటే ముందు వచ్చే వాళ్ళు సక్సెస్ అయ్యారు కదా. మన మధ్యలో చాలా మంది లీడర్స్ సక్సెస్ఫుల్గా ఉన్నారు కదా. ఇప్పుడు చూస్తున్నారా క్రౌన్ ఇక్కడ స్టేజ్ మీదకి వచ్చిన వాళ్ళందరి ఇన్కమ్ 1 లాక్ ఉంది, 2 లాక్ ఉంది, 3 లాక్స్, అలాగే 4 లాక్స్ సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అవునంటారా కదంటారా? Yes or no? So ఎంత ఉంది సక్సెస్ అయినా కూడా చాలా మంది సక్సెస్ కావాలపోతారు. అంటే నెగిటివ్ అండి, నెగిటివ్ ఆలోచిస్తారు. కానీ మీ అందరైతే పాజిటివ్ పీపుల్గా ఉన్నారు. సో మీ అందరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీ అందరు ఒకసారి జోరుగా క్లాప్స్ అండి. So thank you. మీరు సక్సెస్ కావాలి అంటే నెగిటివ్ పీపుల్ చెప్పిన మాట వినకూడదు. ఏం చేయకూడదంటే నెగిటివ్ పీపుల్ మాట మీరు వినకూడదు. ఎందుకంటే ఈ వెస్టీజ్లో నేను ఫస్ట్ డే నాకు ఫ్రెండ్ ప్లాన్ చెప్తే ఫస్ట్ డే నేను జాయిన్ అయిపోయాను. సో జాయిన్ అయిన రోజు నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే అసలు బిజినెస్ నాకు తెలుసు చిన్నప్పటి నుంచి కూడా ఏం తెలుసు అంటే ఎక్కువ డబ్బులు సంపాదించాలంటే బిజినెస్ చేయాలి, బిజినెస్ చేయాలంటే బిజినెస్కి పెట్టుబడి ఉండాలి. Yes or no? పెట్టుబడి ఉండాలి. నాకు పెట్టుబడి లేదు కాబట్టి నేను బిజినెస్ చేయలేకపోతున్నాను. సో మా ఈ ఎప్పుడైతే వెస్టీజ్ బిజినెస్ దొరికింది, నాకు జీవితంలో ఫస్ట్ డే తెలిసింది ఏంటంటే పెట్టుబడి లేని బిజినెస్ కూడా ఉంది, అదే మన వెస్టీజ్. ఒక్కసారి మన వెస్టీజ్కి బాలు సర్కి క్లాస్ కొడదాం. ఎందుకంటే ఫ్రెండ్స్, లక్షల్లో సంపాదించాలంటే కోట్లు మనం పెట్టుబడి పెట్టాలి. మన అందరి దగ్గర కోట్లు ఉంటే ఈ మీటింగ్ వచ్చి మనం కూర్చుంటామా? కూర్చుంటామా? మీ దగ్గర కోట్లు ఉంటే ఎక్కడ వచ్చి కూర్చుంటారండి? ఛాన్స్ ఉందా? లేదు. సో మన దగ్గర కోట్లు లేదు కాబట్టి జాగ్రత్తగా, మీరు జాగ్రత్తగా కనుక పనిచేస్తే మీరు అందరూ కాబోయే కోటేశ్వరులు. మీరందరూ కాబోయే కోటేశ్వరులు ఫ్రెండ్స్, మీరందరూ కాబోయే కోటేశ్వరులు. సో దీనికి కావాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా మనం పాజిటివ్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఒక డిసిజన్ తీసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఒక స్ట్రాంగ్గా డిసిజన్ తీసుకుంటారో, నేను వెస్టీజ్లో సక్సెస్ కానీ కావాలి, సో కంపల్సరీ నేను 1 లాక్ సంపాదించాలి అని ఎప్పుడైతే మీరు డిసైడ్ అవుతారో అప్పటి నుంచి దానికోసం మీరు వర్క్ చేయడం మొదలెడతారు. సో ఫస్ట్ మనం డిసైడ్ అవ్వాలి. ఎప్పుడైతే మీరు ఒక స్ట్రాంగ్ డిసిజన్ తీసుకుంటారో సంస్థ మీకోసం పనిచేస్తాయి, సంస్థ మీకోసం పనిచేస్తాయి. మీరందరూ నాకు తెలుసా పరిచయం ఉన్నారు, కానీ మీరందరూ నా టీంలో ఉన్నారు. సో నాకు యూనివర్సల్ హెల్ప్ చేసింది కదా, అంటే నేను సక్సెస్కి ఫిక్స్ అయ్యి ఉన్నాను. నాకు సక్సెస్ కానీ కావాలి, నాకు సక్సెస్ వస్తుంది, నాకు భగవంతుడు సక్సెస్ ఇస్తారు, ఫిక్స్ అయ్యి ఉన్నాను కాబట్టి ఈరోజు మీ అందరూ మన టీంలో ఉన్నారు. అవునంటారా కాదంటారా? అంటే ఒక స్ట్రాంగ్ డిసిజన్, ఎప్పుడైతే మనం ఒక స్ట్రాంగ్ డిసిజన్ తీసుకుంటాం, ఎప్పుడైతే మనం ఒక స్ట్రాంగ్ డిసిజన్ తీసుకుంటామో అండ్ మనం చేసే పని వల్ల నలుగురికి ఉపయోగపడతాము అంటే ఖచ్చితంగా సంస్థ అంతా మనకి పనిచేస్తుంది, సంస్థ అంతా మన కోసం హెల్ప్ చేస్తాయి. సో వెస్టీజ్ పని వల్ల మనం హెల్ప్ చేస్తున్నామా, ఎవరికైనా మోసం చేస్తున్నామా?
హెల్ప్ చేస్తున్నాం కదా. వెస్టీజ్ ప్రోడక్ట్ వాడితే 100% ఆరోగ్యం ఉంది. నేను ఛాలెంజ్ గా చెప్పగలుగుతాను, ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రొడక్ట్ కి రిజల్ట్ వచ్చే ఉంటది కాబట్టి మీరు ఇక్కడ కూర్చున్నారు, అవునంటారు కదంటారా? ఇన్కమ్ లో మీరు ఎక్కడైనా ఉండొచ్చునండి, ఇన్కమ్ మనం చెప్పలేము. ఎందుకంటే బిజినెస్ మైండ్ అంటే మహేష్ బాబు అలా చెప్తారు, బిజినెస్ మన సినిమా మనం చూస్తే అర్థమవుతుంది. అంటే నేనే తోపు అనుకోవాలి, నేనే తోపు అనుకుంటేనే మీరు బిజినెస్ చేయగలుగుతారు. కానీ వెస్టీజ్ ప్రతి ఒక్క మెంబర్కి, వెస్టీజ్ ప్రతి ఒక్క మెంబర్కి న్యాయం చేస్తుందండి. మీరు ప్రొడక్ట్ కొంటారు, ఆ ప్రొడక్ట్ వాడితే 100% వర్త్ ప్రొడక్ట్, అవునంటారా కాదంటారా? సో ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్క వ్యక్తి కూడా మీరు ప్రొడక్ట్ కి రిజల్ట్ వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. Yes or no? So 100% worth product మనకి కంపెనీ ఇచ్చారు. బిజినెస్ అంటారా? బిజినెస్ అంటే మరి ఖచ్చితంగా నేనే తోపని అనుకోవాలి, అప్పుడే అవుతుంది. మనకి చాలా ఫస్ట్ స్ట్రాంగ్ డిసిజన్ తీసుకోమన్నాను. మీరు డిసిజన్ తీసుకున్న తర్వాత ఎప్పుడు కూడా మనము పాజిటివ్ ఆలోచించాలి, నెగిటివ్ మనకి వెనక్కి తీసుకెళ్ళిపోతుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఫస్ట్ మీకు సక్సెస్ కానీ కావాలి. Part time full time matter కాదు సార్ ఇక్కడ. Part time full time matter, మీకు నచ్చిన టైంలో బిజినెస్ చేసుకోవచ్చు. మన టీంలో పార్ట్ టైం గా డాక్టర్ దొరబాబు గారు తునీలు ఉంటారు. 4,30,000 ఈ మంత్ నిన్న ఇన్కమ్ పార్ట్ టైం 4,30,000. అర్థమవుతుందండి? సో 4,30,000. అట్లాగే మనకి తెలంగాణలో సర్వం సార్ అనే కానిస్టేబుల్ ఉంటారు. సార్ కూడా పార్ట్ టైం 4 lakhs తీసుకుంటున్నాడు. అంటే 1 lakh 2 lakhs తీసుకునే వాళ్ళు మన టీంలో చాలా మంది ఉన్నారు. కానీ పార్ట్ టైం కూడా 4 lakhs 4 lakhs పై పని సంపాదించడం అంటే గ్రేటే కదా. మరి మన కంపెనీ గ్రేటే కదా. ఖచ్చితంగా మనం అందరం ఎంత సక్సెస్ అవుతున్నాము, మీరందరూ కూడా సక్సెస్ అవుతారు అంటే దానికి ఒకటే ఒకటి రీజన్ ఏంటంటే ఇది అందరికీ ఉపయోగపడినవే. మనం ఉపయోగపడే పని చేస్తేనే మనం సక్సెస్ అవుతాము. ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి మనం చేసిన పని వల్ల లాస్ ఉంటే సక్సెస్ అవ్వదండి. కాబట్టి ఎప్పుడు కూడా మనం పాజిటివ్ ఉండాలి. ఇందులో సక్సెస్ ఉంది మనకి. ఇక్కడ కొత్తగా కొత్త తెలుగు తాటు వాడవలసిన అవసరం లేదు. నేను సిస్టమ్ ని ఫాలో అయ్యాను, నాకు చాలా తెలియదు కానీ దానికోసం ఆలోచించలేదు. ఈ సక్సెస్ కోసం నేను ఏం చేయాలి అదే తెలుసుకున్నాను, అదే చేస్తున్నాను. అర్థమైందా? సో నాది నేటివ్ ప్లేస్ బీహార్. ఎక్కడ నాకు పెద్దగా పరిచయం లేదు, పెద్దగా భాష రాదు, పోను స్టైల్ గా మనం ఇంగ్లీష్ లో మాట్లాడతామంటే అది కూడా రాదు. అయినా నేను దాని మీద ఫోకస్ చేయలే. నాకు సక్సెస్ కావాలి, నాకు సక్సెస్ వస్తుంది, నేను ఎంత హార్డ్ వర్క్ చేయగలను అంటే డిసైడ్ అయ్యాను అంతే. డిసైడ్ అయితే ఈరోజు చూడండి, నాకు ఎక్కువ డబ్బులు సంపాదించడం ఇష్టము, ఫారెన్ ట్రిప్ ఫ్లైట్ ఎక్కడం ఇష్టము, కారు కొనుక్కోవడం ఇష్టము, బంగ్లా కట్టుకోవడం ఇష్టము. మరి సో దానికి ఏం చేయాలి? మనం ఒక 6 టీం తయారు చేయాలి. ఏం చేయాలండి? 6 టీం తయారు చేయాలి. సో నా దగ్గర ఉంది నెగిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది అంటే నాకు ఇక్కడ పెద్దగా పరిచయం లేదు కదా, నాకు తెలుగు రాదు కదా, నేను ఈ ఊర్లో పుట్టలేదు కదా, ఇవన్నీ నాకు నెగిటివ్ ఉన్నాయి లేవా? కానీ దాని జోలికి నేను వెళ్ళలేదు. Only positive. Yes, ఎంతో మంది వెస్టీజ్ లో సక్సెస్ అయ్యారు, నేను కూడా అవుతాను. వెస్టీజ్ బిజినెస్ ని కాపీ కట్ బిజినెస్ అంటారు. వెస్టీజ్ బిజినెస్ ఏమంటారండి? తెలుగు తాటు ఉండవలసిన అవసరం లేదు.
నాకు అన్నీ తెలుసు, చాలా మంది మన టీంలో ఉంటారు, అన్నీ తెలుసు అంటారు, మనం ఏం చెప్పలేము కాబట్టి okay sir, thank you sir అని చెప్తాం. అర్థమవుతుందా? ఎక్కువ మన సొంత తెలివితేట ఇక్కడ వాడితే సక్సెస్ రాదు. మనం ఏం చేయాలంటే ఇప్పుడు బాలి సార్ వచ్చారు, ఏం సిస్టమ్ చెప్పారు, అదాన్ని మనం పాటించాలి. మన కంపెనీకి సిఎల్పి ఉంది, ప్రొడక్ట్ ఉంది, ప్లాన్ ఉంది. సో దాన్ని మనం పాటించాలి. సొంత తెలివితేట వాడవలసిన అవసరం లేదు. మన బిజినెస్ ఏం చేయాలండి? కాపీ కట్ చేయాలి. కాపీ కట్ చేస్తే, కాపీ కొడితే బిజినెస్. ఎగ్జామ్ లో కాపీ కొడితే ఏం చేస్తారు? డిబార్ చేస్తారు కదా. ఇక్కడ కాపీ కొట్టుకోకపోతే అది మనం చెప్పకూడదు, ఓకేనా? కాపీ కొట్టి బిజినెస్ అంటే, అందుకే నేను నెగిటివ్ ఆలోచించలేదు. కాపీ కొడితే బిజినెస్ అవుతుందంటే ఇంకా ఇందులో నెగిటివ్ ఆలోచన అవసరం లేదు. అవసరం ఏముంది? ఒక ఆరుగురు తెచ్చుకోలేమా? నాకు టూర్, కార్, హౌస్ అన్ని కావాలి కదా, నాకు మనీ చాలా ఇష్టం కదా, దానికోసం నేను ఆరుగురిని తయారు చేయలేనా? నేను ఆరుగురితో ఫ్రెండ్షిప్ పెంచుకోలేనా? నేను ఒక 6 నెంబర్తో ఫ్రెండ్షిప్ చేసుకోలేనా అని ఒక 6%ని ఫ్రెండ్షిప్ చేసుకొని చాలా కష్టం మీద, చాలా కష్టం మీద జాయిన్ చేశాము. పోనీ మనం జాయిన్ చేసే ప్రతి వ్యక్తి బిజినెస్ చేసేస్తారా? చేసేస్తారా సార్? అందుకే చెప్తున్నాను కదా. సో సక్సెస్ అందరు అయిపోరు. ఎప్పటికైతే సక్సెస్ నాకు కావాలి, నేను సక్సెస్ చేయాలి, వాళ్ళే అవుతారు. Yes or no? So నేను జాయిన్ చేసిన వాళ్ళు చేసేస్తారండి? కాదు. అప్పుడు ఏం చేశాము? మళ్ళీ ఎక్కువ ఎక్కువ మంది పరిచయం లేదు కదా, వాళ్ళతో ఫ్రెండ్షిప్ పెంచుకొని మీరు వాడుకోండి, బాగుంది కదా. మీ సర్కిల్ దగ్గరికి మీరు రాకపోయినా మాకు అప్పచెప్పండి, మేము వెళ్తాము, వాళ్ళతో ఫోన్ చేయించి, లేదు అంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఫోన్ చేయించి, ఇలాగ టీంని అంటే చెయ్యాలని తపన ఉంటే భగవంతుడు వారు బోల్డు ఆలోచన ఇస్తారు, బోల్డు అవకాశం ఇస్తారు, బోల్డు ఐడియాస్ ఇస్తారు. అట్లాగా అట్లాగా చేస్తూ ఈ రోజు ఒక ఆరుగురు వ్యక్తితో మనం ఈ బిజినెస్ ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచించలేదండి. నా దగ్గర ఏమి లేదు దానికోసం ఆలోచించలేదండి. ఎప్పుడు కూడా సక్సెస్, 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 సక్సెస్. ఎందుకంటే పాజిటివ్ ఎందుకు ఉండమంటాము అంటే మేజర్ పాయింట్ అండి. డిసిజన్ తీసుకోవడం ఎంత మేజర్ పాయింట్, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మన జర్నీ. అట్లాగే సెకండ్ పాయింట్ పాజిటివ్ ఎందుకు అంటామంటే మీరు పాజిటివ్గా ఆలోచించట్లేదంటే మీ మైండ్లో నెగిటివ్ అన్నట్టే. నెగిటివ్ ఆలోచించక్కర్లేదు. పాజిటివ్స్ మీరు ఆలోచించుకోకపోతే నెగిటివ్ ఎంటర్ అవుతుంటది, ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకంటే సొసైటీ నెగిటివ్. ఎందుకు అంటే సక్సెస్ఫుల్ పర్సన్ ఎక్కువ ఉంటారా, ఫెయిల్యూర్ పర్సన్ ఎక్కువ, ఎవరేజ్ పీపుల్ ఎక్కువ ఉంటారా? ఎవరేజ్ పీపుల్ కదా. మరి ఒకళ్ళ థాట్ ఒకరికి ఎంటర్ అవుతుంటది. సో సక్సెస్ఫుల్ పర్సన్ తక్కువ ఉంటారు కాబట్టి, ఎవరేజ్ థాట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు పాజిటివ్ ఆలోచించట్లేదంటే మీకు ఎవరేజ్ థాటే వస్తుంటది. కాబట్టి ఖచ్చితంగా మనం సక్సెస్ కావాలంటే పాజిటివ్గా ఉండాలి. సో ఎప్పుడు కూడా నేను పాజిటివ్గా పాజిటివ్గా ఆలోచిస్తున్నాను కాబట్టి ఎప్పుడు కూడా నా దగ్గర లేని దానికోసం ఆలోచించలేదు, నాకు ఏం కావాలో దానికోసమే ఆలోచించాను, దానికోసమే ఆలోచించాను. కాబట్టి నా బలం నేను పెంచుకున్నాను. నా బలం నేను పెంచుకుంటూ ఈ బిజినెస్లో నేను ఏం చేస్తే సక్సెస్ అవుతాము దానికోసం తెలుసుకుంటూ దాని బలం నేను పెంచుకుంటూ పనిచేస్తే ఆరుగురు జాయిన్ చేయడానికి ఎంత కష్టపడి ఉంటాం. కానీ ఈ రోజు మన టీము 5 lakhs పైపడి డిస్ట్రిబ్యూటర్ ఉందండి. మన టీంలో 5 lakhs plus distributor ఉన్నాం మన టీము 5 lakhs plus. ఒకసారి ఆలోచించండి, ఒకప్పుడు ఒక ఐడి వేయాలంటే ఎంత కష్టం. ఈరోజు ఈరోజు మనకి 300 and 400 ID morning మన యాప్ ఓపెన్ చేస్తే తెలిసిపోతుంది. 300 and 400 ID పడుతుందండి. రాబోయే రోజుల్లో మీకు కూడా అట్లాగే అవుతాయి. రాబోయే మీరు కూడా మనసా వాచ కర్మన part time full time matter కాదండి. సక్సెస్ అవుతామను థాట్ ప్రాసెస్తో. ఎందుకంటే ఇక్కడ పోయింది ఏం లేదు, అయితే సక్సెస్ అవుతారు, లేదు అంటే మనం ఎక్కడ ఉన్నా అక్కడ ఉంటాం కదా. ఉన్న స్టేజ్ అయితే పోవట్లేదు కదా. మనం ఎవరికి కూడా మీరు ఉన్న పని మానేసి వచ్చారని చెప్పట్లేదు కదా. చెప్తున్నాం అలాగా? మీరు ఖాళీ టైంని సద్వినియోగించుకోండి, మీ ఇన్కమ్ని పెంచుకోండి, అదే కదా మనం చెప్తున్నాం. అర్థమవుతుందండి? సో ఎప్పుడు కూడా నేను నెగిటివ్ కాకుండా పాజిటివ్ ఆలోచించాను. పాజిటివ్ ఆలోచించాను కాబట్టి ఈ రోజు మన సక్సెస్ 5 lakhs people team అండి. ఈ రోజు మన టీంలో 150కి పైబడి డిస్ట్రిబ్యూటర్ అంటే మన లీడర్స్ 1,00,000 రూపాయలు పైబడి సంపాదించే వాళ్ళు ఉన్నారు. 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళు ఉన్నారండి. 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 1,00,000 సంపాదించే వాళ్ళందరూ ఉన్నారు. సో ఇప్పుడు 2 లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, 3 లాక్స్, ఇప్పుడు 4 లాక్స్ సంపాదించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో అందులో మనకి చింతూరు శ్రీనివాస్ సార్ కూడా ఇక్కడ వచ్చి ఉన్నాడు. ఆయన 4 లాక్స్ సంపాదిస్తున్నారు, 4 లాక్స్ పైబడి. ఇందాక డాక్టర్ దొరబాబు సార్ కోసం చెప్పాను మీకు. మన టీంలో అన్ని లెవెల్ నుంచి పీపుల్ ఉన్నారు. డాక్టర్స్ ఉన్నారు, forest officer, government teachers, police department అందరూ ఉన్నారు. అంటే ఈ బిజినెస్ ఎవరు వస్తారు, ఎవరు నిలబడతారు, ఎవరు సక్సెస్ అవుతారంటే ఎవరికైతే లైఫ్ లో ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళ తపన ఉన్నవాళ్ళు, ఆలోచన ఉన్నవాళ్ళు. అర్థమవుతుందా నా తెలుగు? అర్థమవుతుందండి? సో తపన ఉన్న వాళ్ళు అనమాట. ఓకేనా? సో అలాగే మన టీంలో గాజువాకలో ఒక సార్, ఈశ్వర్ సార్, ఒక ప్లంబర్ చేసే వ్యక్తి. ఈరోజు ఆయన కూడా నిన్న ఇన్కమ్ 5,30,000 అండి. ఒకసారి ఆలోచించండి, 5,30,000 ఒక నెలలో సంపాదించడం అంటే మీకు ఓన్ బిజినెస్ ఉంటే ఎంత పెట్టాలి పెట్టుబడి కదా. అట్లాగే ఇంకో మన టీంలో సుధాకర్ సార్, ఈశ్వర్ సార్ డౌన్ లో సుధాకర్ సార్ ఉంటారు. ఆయన ఇన్కమ్ నిన్న ఎంత అంటే 5,62,000 అండి. 5,62,000. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్, ఇవన్నీ బయట మిరాకల్ జరుగుతాయా? జరుగుతాయా? జరుగుతాయి సార్, మన వెస్టీజ్లోనే జరుగుతాయి. ఒకప్పుడు బిఫోర్ that నేను వెస్టీజ్ కంటే ముందు నేను ఇన్సూరెన్స్ ఏజెంట్గా పనిచేస్తున్నాను. 10,000 వస్తున్నాయి నాకు. ఎంత వస్తుందండి? 10,000. కానీ నాకు ఆలోచన పెద్దగా ఉండే, నాకు భగవంతుడు ఎప్పుడు అవకాశం ఇస్తారు, అవకాశం వస్తే నేను చాలా బాగా చేస్తానని ప్రిపేరింగ్లో ఉన్నాను. ఎప్పుడైతే నాకు వెస్టీజ్ దొరికింది, ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది నేర్చుకున్నాను అండ్ ముందుకెళ్ళడం జరిగిందండి. సో ఒక 10,000 సంపాదించిన వ్యక్తి, ఒక 10,000 సంపాదించిన వ్యక్తి టీంలో 150కి పైబడి లీడర్స్ 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, 5,62,000 వరకు కూడా తీసుకెళ్ళి ఉన్నారంటే ఇది మిరాకల్ అంటారా కాదంటారా? మిరాకల్ అంటారా కాదంటారా? రాబోయే రోజుల్లో మీకు కూడా అలాగే ఉంటది. మీరు నాలాగా పాజిటివ్ ఉన్నారనుకోండి, ఒక 6 టీంలో చక్కగా పని చేసుకున్నారు అనుకోండి, అప్లైన దగ్గర నేర్చుకున్నారు అనుకోండి, మీటింగ్లో ట్రైనింగ్లో నేర్చుకున్నారు అనుకోండి, నాలాగా మీరు కూడా డెవలప్ అయిపోతారు. అంటే చూడండి, బిఫోర్ that నేను 10,000 సంపాదించిన వ్యక్తి అంటే సంవత్సరానికి ఎంత అవుతుంది?
ఎంత అవుతుంది? 1,20,000. ఈరోజు నిన్న చెక్ అంటే 10,59,000 సమ్ చిల్లర. అంటే సంవత్సరానికి 1,20,00,000 పై పని అయిందా లేదా? 1,25,00,000కి పై పని అయిందంటే రాబోయే రోజుల్లో నేను కూడా 5% నుంచి స్టార్ట్ అయినా లేదా? 5% నుంచి స్టార్ట్ అయినా లేదా? సో 5 నుంచి 8 అవుతాము, 12 అవుతాము, తర్వాత 16 bronze director, silver director, gold director, star director, diamond director, crown director, UCD, DCD and final గా డియుసిడి అయిన తర్వాత 10 lakhs plus ఎవరైతే ఇన్కమ్ తీసుకుంటారో వాళ్ళని విఎంసిఎం అంటారు, వెస్టీజ్ మిలేనియర్ క్లబ్ మెంబర్ అంటారు అనమాట. సో అది నిన్న మనం క్రాస్ చేయడం జరిగింది, నిన్న క్రాస్ చేయడం జరిగింది. సో ఒకసారి దీనికోసం ఆలోచించండి, ఎందుకంటే ఒక 10,000 సంపాదించిన వ్యక్తి ఒకేసారి 10,60,000 చెక్ వస్తే రావడానికి ఛాన్స్ ఉందా లేదా? వెస్టీజ్ లో ఉంటది, బయట ఉండదండి, వెస్టీజ్ లో మాత్రమే ఉంటాయి. వెస్టీజ్ కోసమే నేను మాట్లాడుతున్నాను, నేనేం మాట్లాడుతున్నాను అది మీరు వెస్టీజ్ లోనే చేయగలుగుతాం, బయట ఛాన్స్ లేవండి, బయట ఛాన్స్ లేవు. సో 10,000 ఉన్నప్పుడే 10 లక్షలు సంపాదించడం కాదండి, స్టార్టింగ్ 1,00,000 రూపాయలు టార్గెట్ పెట్టుకున్నాం. 1,00,000 వస్తే బాగుంటుంది, 1,00,000 వస్తే మన లైఫ్ బాగుంటుంది, 1,00,000 వస్తే జీవితం బాగుంటుంది. దానికోసం ఏం చేయాలంటే ఒక 6 టీం తయారు చేయాలి, ఒక 6 టీం తయారు చేయాలి. ఆ టీంని తయారు చేయాలంటే నేను మీటింగ్ వెళ్ళినప్పుడు వాళ్ళని మీటింగ్ తీసుకెళ్ళాం, నేను ఎలా బిజినెస్ చేస్తున్నాను, ఇలా చేస్తే బాగుంటుంది, మన అప్లయన్స్ ఎలా చేస్తున్నారని చెప్పుకున్నాం. సో ఇలాగా ముందు ముందుకెళ్ళి ఈ రోజు ఈ స్టేజ్కి రావడం జరిగింది. ఇంకా ముందుకు ఉంది స్టేజ్, ఎందుకంటే నెలకి 1,00,00,000 రూపాయలు పై పడి సంపాదించే వాళ్ళు మన కంపెనీలో ఉన్నారు. ఇప్పుడు మీరందరు కాబోయే క్రోర్పతి అనా? మీరందరు కాబోయే క్రోర్పతేనా? ఓకే ఫ్రెండ్స్, సో ఒకేసారి రాదండి, మన 1,00,000 రూపాయలు ఫస్ట్ టార్గెట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక పెద్ద ఆయన చిన్న స్టోరీతో మీకు అర్థం చేపిస్తాను. ఒక పెద్ద ఆయన ఉంటారు. ఆయన అంటే పూర్వం కాలం ఏంటంటే జర్నీ చేయాలంటే నడుచుకొని వెళ్ళాలి, నడుచుకొని రావాలి కాబట్టి ఊరు దాటే ఊరు వెళ్తారనమాట. అంటే ఊరు నుంచి సిటీకి వెళ్తే అక్కడి నుంచి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోతుంది అనమాట. పెద్ద ఆయన కాబట్టి చీకటి పరిగెత్తిన కళ్ళు సరిగ్గా కనబడదు. కళ్ళు సరిగ్గా కనపడుతున్నప్పుడు రిటర్న్ వెళ్ళడానికి ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. మధ్యలో ఒక జంగల్ వస్తుంది, అడవి వస్తుంది, ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. అప్పుడు ఒకరోజు ఏం చేశారు వాళ్ళు, చిన్న పాప ఉంటే పాపని తోడుగా తీసుకెళ్లారు. సో తోడుగా తీసుకెళ్ళినప్పుడు ఏమైందంటే రిటర్న్ లో మళ్ళీ చీకటి అయింది. చీకటి అయితే చిన్నపిల్లలకి కనబడుతుందా? చీకటి లేని కనబడదు కదా, చీకటిలో లైట్ ఉంటేనే కనబడుతుంది, అవునంటారు కదండి. సో చీకట్లో ఏం కనపడటం లేదు అని పాప చెప్తుంది, నాకు కూడా ఏం కనపడట్లేదు తాత అని చెప్పడం జరిగితే ఆ పాప అంటే అది పెద్ద ఆయన అంటారు, చూడండి ముందే స్టెప్ కనబడుతుందా అని అంటారు అనమాట. కనబడుతుంది అంటే ముందే స్టెప్ ఏమంటారు, మళ్ళీ నెక్స్ట్ ఇంకా ముందే స్టెప్ కనబడుతుంది అంటే కనబడుతుంది అంటారు, మళ్ళీ ముందే స్టెప్ ఏమంటారు, అట్లాగే ఇంకో ముందే స్టెప్, ఇలా ముందే స్టెప్ ముందే స్టెప్ వస్తే ఊరు వచ్చేస్తుంది అనమాట. ముందే స్టెప్ వేసుకోండి, మనం వెళ్ళడమే.
ముందు స్టెప్ వేసుకొని వెళ్ళడమే. ఎందుకంటే ఫస్ట్ మంత్ నాకు 15 రూపాయలు చెక్, దానికి హ్యాపీ ఫీల్ అయ్యాం. ఎందుకంటే దానికంటే ముందు నేను చాలా కొన్నాను కదా, 15 రూపాయలు నాకు ఎందుకు వచ్చింది? కొనుక్కోవడం వల్ల వచ్చింది. ఎందుకు వచ్చిందండి? కొనుక్కోవడం. మరి దానికంటే ముందు కూడా నేను ప్రతి నెల కొంటున్నాను కదా, మీరందరూ బయట కొనట్లేదా? కొంటారు కదా. మరి బయట కొంటే ఎవరు ఇవ్వలేదు, మన కంపెనీ వాళ్ళు ఇచ్చారంటే దానికి నేను హ్యాపీ ఫీల్ అయితే అట్లాగే అట్లాగే మనం వర్క్ చేయడం మొదలెడితే మన పీవీ పెరిగింది, పీవీ పెరిగితే ఇన్కమ్ అట్లాగే మనం పెంచుకొని వచ్చాం అనమాట. అట్లాగే ఇన్కమ్ ని పెంచుకొని వస్తాం. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా సక్సెస్ అయ్యడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే మనము సక్సెస్ కోసం పనిచేస్తేనే సక్సెస్ అవుతాం. నేను సక్సెస్ అవుతాను అని పనిచేస్తేనే సక్సెస్ అవుతాం. Part time, full time matter కాదండి. మీరు పార్ట్ టైం లో చేయవచ్చు, ఫుల్ టైం లో చేయవచ్చు. ఎందుకంటే ఇక్కడ మన లీడర్ అందరూ చూస్తున్నారు, లేడీస్ లో కూడా లక్ష సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు లేడీస్ చేయగలిగినప్పుడు జెంట్స్ ఇంక ఈజీగా అవుతుందా లేదండి? అవుతుందా లేదా? అవుతుందా లేదా? అందరికీ ఛాన్స్ ఉందండి. లేడీస్ కి ఉంది, జెంట్స్ కి ఉంది. ఎవరైతే సక్సెస్ అవుతాము అని ముందుకు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు అందరికీ ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. సో మన లీడర్స్ చాలా చాలా ట్రైనింగ్స్, మీటింగ్స్ చేస్తూనే ఉంటారు. సో ఒక సిక్స్ లైన్స్ ని మనం తయారు చేసుకోవాలి. ఏం చేయాలండి? సిక్స్ లైన్స్ ని మనం తయారు చేసుకోవాలన్నమాట. సో మనము బిజినెస్ కి తెలుసు ఆల్రెడీ. సో మన బిజినెస్ ఏంటంటే యూజ్ అండ్ రికమెండ్. ఏంటంటే మన బిజినెస్ యూజ్ అండ్ రికమెండ్. మనము నిత్యావసర వస్తువు బయట మార్కెట్ లో కొంటూనే ఉంటాము. అది ఎక్కడ మనం కొనుక్కుంటాము, మనకి నచ్చింది కాబట్టి మనం ప్రతి నెల కొంటూ నెక్స్ట్ ఏం చేస్తామంటే మనం తెలిసిన వాళ్ళతో కొనిపిస్తూ వాళ్ళని, తెలిసిన వాళ్ళని ఆరు లైన్ కింద మనం ఫామ్ చేసుకొని వాళ్ళకి మీరు కూడా చెయ్యండి అంటే అయిపోతుంది. ఇప్పుడు 10,000 సంపాదించిన, 10 లక్షలు సంపాదించిన అందరికీ ప్లాన్ సేమే కదా? సేమే కదా? ఇదే ప్లాన్ ద్వారా కదా నాకు 15 రూపాయలు వచ్చింది. తర్వాత నెక్స్ట్, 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 ఇంకా మనం నెక్స్ట్ కి వచ్చాం. అవునంటారా కాదంటారా? అవునంటారా కాదంటారా? సో బిజినెస్ ఈజీ అంటారా, కష్టం అంటారా? సార్, ఈజీయా కష్టమా? అంటే మనం నేర్చుకొని చేసాం అనుకోండి, నేర్చుకొని చేస్తే సింపుల్ గా ఉంటది, ఈజీగానే ఉంటది. నేర్చుకోకుండా మనం చేసాం అనుకోండి, కష్టం అవుతుంది అనమాట. మనం ప్లాన్ చెప్పడానికి వెళ్తాము, వాళ్ళకి ప్రొడక్ట్ కోసం సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అనుకోండి, వాళ్ళు ఇది అయ్యేది కాదు అని చెప్పేసి మనకి రిజెక్ట్ చేస్తుంటారు. అప్పుడు దాని అర్థం ఏంటంటే, చాలా మంది దాన్ని ఎలా తీసుకుంటారంటే, ఈ బిజినెస్ మన వల్ల కాదు, నేను ఎవరికి చెప్పినా వద్దని చెప్పేస్తున్నారు. అలా కాదు, నేను అలాగ అనుకోలేదు, మన లీడర్స్ అలాగ అనుకోలేదు. లీడర్స్ ఏమనుకున్నారంటే, నేను బాగా చెప్పలేకపోతున్నాను కాబట్టి వాళ్ళు వద్దంటున్నారు, నేను ఇంకా నెక్స్ట్ కస్టమర్ కి, నెక్స్ట్ గెస్ట్ కి నేను ఇంకా బాగా చెప్తానని అనుకోండి, ఇంకా ప్రిపరేషన్ తో వెళ్ళారు కాబట్టి ఈ రోజు అంత పెద్ద టీం తయారైంది ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మనం నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి, నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి. సో మీరందరూ సిస్టమ్ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? సిస్టమ్ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? సో ఖచ్చితంగా మీరందరూ లక్షల్లో సంపాదించే అవకాశం
సార్, మీరందరూ.